మరి ఎమ్మెల్యే గారికి, అలాగే మరి నారా చంద్రబాబు నాయుడికి, అలాగే మరి లోకేష్ బాబు గారికి నమస్కారాలు. మరి నేను లోకల్లో ఒక వీడియో మాట్లాడా. తర్వాత జనవరి 1కి ఎమ్మెల్యే గారు మీ దగ్గరికి వస్తే ఏం మాట్లాడొద్దురా నువ్వు అన్నావు. నేనేం మాట్లాడా, అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఏం మాట్లాడా, మీడియా ముందుకి రాలేదు, ఏమి రాలా, చూస్తా ఉన్నా. కానీ ఏలూరు మండలంలో ఉన్న వ్యవహారం గురించి నేను మాట్లాడదలుచుకున్నా. లోకల్లో చెప్పా, ఎవరైతే పార్టీ ప్రెసిడెంట్గా, మండల పార్టీ ప్రెసిడెంట్గా నాగరాజు ఉన్నాడో అతన్ని పనికిరాడు అన్నా. చింతపాడులో పైటి చింతపాడు, బంగారపు చింతపాడుని ఇవాళ దెయ్యాలు చింతపాడు చేశాడు ఎవరో నాగరాజు. అంటే తలకాకు వచ్చి ₹1,00,000 పైనే ఇవాళ పడే పరిస్థితి వచ్చింది. అలాగే ప్రతి గ్రామంలో నొప్పెట్టేశాడు. నిన్న కాక మొన్న ఈ మధ్యకాలంలో గుర్రపేటలు కొట్టుకోవడం జరిగింది. అలాగే మా శ్రీపర్ కూడా తయారు చేశాడు. ఇది వైసీపీ రాజ్యమా, రామరాజ్యం? ఎన్టీ రామారావు పార్టీ పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ స్థాపించిన పార్టీయా? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీ ఇద్దరు వినాలి. నేను మండలంలో ఉన్న వ్యవహారం మొత్తం చెప్తా. నాది ఏలూరు మండలం, నేను సీనియర్ నాయకుడిని. బాలాపల్లిరావు గారు, నారాయణ గారు, అలాగే మర్రాణ గారు, అంబకృష్ణ గారి నుంచి నేను చూస్తానే వస్తున్నా. మేము అప్పటి నుంచి ఆ పార్టీలో సీనియర్గా పనిచేస్తున్నాం. కానీ తర్వాత చింతనేని ప్రభాకర్ 2009లో వచ్చాడు. 2009 నుంచి కూడా వెనకాలే ఉన్నాం. ఆనాడు ఈనాడు ఎప్పుడూ కూడా మీ వెనకాలే ఉన్నాం. కానీ అక్కడ నా మీద కక్షతో, నా మీద ఇబ్బందితో ఇద్దరు బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు, బాలకృష్ణ, దినేష్ అని.
బాలకృష్ణ అన్న వాడు వాళ్ళ నాయనమ్మ ఎన్టీ రామారావు కృష్ణుడు వేషం రాముడు వేషం అయితే ఆడే దేవుడు ఆయనే దేవుడు అని చెప్పేసి మొక్కుతూ మొదలెట్టింది. అలాంటి ఇంట్లో వచ్చినటువంటి మనిషి బాలకృష్ణ. కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు అతను కోట కూడా తీశారు. తర్వాత మనం వచ్చినాక ఇచ్చామనుకో, అది వేరే విషయం. కానీ అలాంటి మనుషుల్ని బూత్ ఇన్ఛార్జిగా వేసి ఊరంతా తిప్పాం. 5 సంవత్సరాలు కష్టపడ్డాం. ఈ రాక్షసుల పాలన వైఎస్ఆర్ పాలన. పోలీస్ స్టేషన్కి వెళ్తానికి భయపడిపోయారు. అలాంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఇవాళ శ్రీరంగ నీతి కబుర్లు చెప్తారు. దాదాపు 15 మంది కుర్రోళ్ళు దెబ్బలు తిన్నారు. వైఎస్ఆర్ వాడు కొట్టించారు పోలీస్ స్టేషన్లో పెట్టి. కొట్టింది ఎవరు? సిఐ గారు శ్రీనివాసరావు, శ్రావణ సురేష్. ఆ రకంగా ఇబ్బందులు పెట్టి గురి చేశారు. ఇది పోలీసు వారికి సిగ్గేస్తుందో లేదో తెలుసుకోవాలి. నేను ఒక్కొక్కరికి 3 లక్షలు ఇచ్చా, దాని గురించి ఎవరు మాట్లాడరు. కానీ వాళ్ళు కావాల్సిన కక్షలను తీర్చుకున్నారు మా మీద, మా కార్యకర్తల మీద. వాళ్ళందరినీ ఏం చేయాలి, ఎలా చేయాలి? ఏమీ లేదు. ఈ మండల ప్రెసిడెంట్ నాగరాజు అవన్నీ వదిలేసి మా మీద పెట్టినటువంటి కేసులు కానీ, మీద పెట్టినట్టు ఇబ్బందులు కానీ అవన్నీ పక్కన పెట్టేసి అతను ఇష్టం వచ్చినట్టుగా మరి నేనే ఎమ్మెల్యే అన్నట్టుగా 20కి పోయి వ్యవహారం చేస్తున్నాడు. 15 ఊళ్ళు ఉన్నాయి ఏలూరు మండలంలో. 15 ఊళ్ళు చూసుకోలేనాడు మండల ప్రెసిడెంట్ ఎలా అర్హుడు అని ముందే చెప్పా. అడ్డంగా దొరికేశాడు. పైడి చింతపాడులో డబ్బులు తీసుకున్న 5 లక్షలు వారే చెప్పారు. కానీ నిన్ను వినిపించమని ఒకసారి వినిపిస్తాను. అలాంటి మనిషిని ఎలా ఉంచాడు ఎమ్మెల్యే గారు అనేది కూడా జనాల్లో చర్చింపు జరుగుతుంది. రెండోది, ఇవాళ చూడొచ్చితే కొల్లేరులో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా పదాలు అందియా? ఎవరికన్నా మీరు ఇచ్చారా? అసలు పైలంకోళ్ళకి ఇస్తామండి పదాలు? కొల్లేరులో ఉన్నవాళ్ళు లేరా?
జ్ఞానరావుకి ఇచ్చావు, 10 సంవత్సరాలు చేశాడు, మేము కాదల్లా. తర్వాత ఇతను వచ్చాడు, నాగరాజు ఇచ్చావు ఎస్ఐని. అంటే బీసీలు లేరా? అంటే బీసీలు ఓటేట్లేదా? ఒకసారి వాళ్ళకి ఇస్తే ఒకసారి ఇవ్వాలి. అలాంటిది ఏం లేకుండా నువ్వు పక్షపాతంగా చేస్తున్నారు అంటే మా బీసీలకు అన్యాయం జరుగుతుంది. రెండోది ఏంటంటే, బాలకృష్ణ అన్నవాడు బూత్ ఇన్ఛార్జి, దినేష్ బాబు అన్నవాడు బూత్ ఇన్ఛార్జి. మీరు వెంటనే వాళ్ళని పిలిచి ఊళ్ళో మీటింగ్ పెట్టి.